Eroje ఎంతో శక్తివంతమైనటువంటి సోమవతి amavasya. ఈ అమావాస్యనే బహుళ amavasya, అలానే కొత్త amavasya లేదా పాల్గొన amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజునే suryagrahanam కూడా సంభవించటం చాలా విశేషం. అయితే సోమవతి amavasya, అలానే బహుళ amavasya, కొత్త amavasya, suryagrahanam ఇలా ఈ రోజు అనేది 380 సంవత్సరాల తర్వాత మళ్ళీ vacchindi అని వేద పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. కాబట్టి ఈ రోజున మనం చేసే ఏ పని అయినా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఏ పూజ, ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఒకే ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చెయ్యండి. కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు, రాత్రికి రాత్రే మీ అదృష్టం అనేది మారి కోటీశ్వరులుగా ఎదుగుతారు. మనం చాలాసార్లు వినే ఉంటాం కదా, రాత్రికి రాత్రే వీరి యొక్క దశ అనేది తిరిగి రాజయోగం పట్టింది, రాత్రికి రాత్రే dhanavanthulu అయ్యారు అని. అదేవిధంగా ఇలా dhanavanthulu అవడానికి అసలు కారణాలు ఏమిటి, రాత్రికి రాత్రే మన దశ ఎలా తిరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి సోమవతి amavasya. ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. ఈరోజు చేసే ఈ చిన్న చిన్న పరిహారాలు, పూజల వల్ల మీ జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోటీశ్వరులుగా మారే అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. స్నానం చేసే నీటిలో ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ మీకు నదీ స్నానం చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా నదీ స్నానాన్ని చెయ్యండి. ఎందుకంటే ఈరోజు కోటి దేవతలు కూడా నదిలో స్నానం ఆచరిస్తారు. కాబట్టి మీరు కూడా నదిలో స్నానం ఆచరించటం వల్ల జన్మ జన్మాల దరిద్ర పాపాలు, దోషాలు తుడిచిపెట్టుకుపోతాయి. అదేవిధంగా ఈరోజు శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా 9 ప్రదక్షిణలను చేయండి. ఎవరి జాతకంలో అయితే అత్యంత దరిద్రమైనటువంటి చెడు దోషాలు ఉంటాయో, ఎవరి జాతకంలో అయితే శనీశ్వరుడు ఆగ్రహంతో వారిని రకరకాలుగా ఇబ్బంది పెడుతూ వారికి ఎలాంటి పనులు కూడా విజయం కలిగించకుండా చేస్తూ, గ్రహాలు అనేవి అనుకూలించకుండా రకరకాల దోషాలు పాపాలు అనేవి వెంటాడుతూ చేతిలో చిల్లి గవ్వా లేకుండా చేయటం కానీ, చేసే ప్రతి పనుల్లో ఆటంకాలు కలగటం కానీ, వివాహాది శుభకార్యంలో ఆటంకాలు రావటం కానీ, శుభాలు అనేవి ఇంట్లో జరగకపోవటం కానీ, దాంపత్య జీవితంలో కష్టాలు ఉండటం కానీ, అన్యోన్యత తగ్గిపోవటం కానీ, కుటుంబంలో సంపద శ్రేయస్సు లేకపోవటం కానీ, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వా లేకపోవటం కానీ, ఇలాంటి ఎన్ని సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. మీకు పట్టిన దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు వీటన్నింటి నుండి కూడా చాలా సులువుగా ఈరోజు మనం బయటపడవచ్చు. అయితే ఈరోజు శివాలయానికి వెళ్ళటం చాలా ప్రత్యేకత.
ఎందుకంటే పురాణాల ప్రకారం ఈరోజు అంటే సోమవతి amavasya రోజు తెలిసి తెలియక ఒక నల్ల చీమ శివలింగం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసింది. ఆ పుణ్యాన్ని మూటగట్టుకొని వచ్చే జన్మలో అంటే మరుజన్మలో కాశీరాజుకి కుమార్తెగా జన్మించింది. అదేవిధంగా ఈరోజు చేసే ప్రతి పూజ కూడా మనకు అంతటి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈరోజు శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించాలి. రుద్రాభిషేకం, పంచామృతాలతో అభిషేకం లేదా విభూదితో అభిషేకం, లేదా మీకు వీలైతే ఒక చెంబెడు నీరుని మీరు శివలింగంపై పోసినా సరే అది అభిషేకం కిందికే వస్తుంది. పరమశివుడు బోలాశంకరుడు, అభిషేక ప్రియుడు. అడగగానే వరాలను వర్షాన్ని కురిపిస్తాడు పరమశివుడు. కాబట్టి ఈరోజు శివలింగాన్ని భక్తి శ్రద్ధతో ఏ విధంగా పూజించి ఏ విధంగా అభిషేకించినా దానికి కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అలానే ఖచ్చితంగా ఈరోజు బిల్వదళాన్ని శివునికి సమర్పించాలి. బిల్వ చెట్టుని తాకినా, బిల్వ చెట్టుకి నీరుని సమర్పించినా, బిల్వ చెట్టు కింద దీపాన్ని వెలిగించినా, బిల్వ చెట్టు కింద వనభోజనం చేసినా, బిల్వ చెట్టుని నమస్కరించుకున్న ఎంతో పుణ్యం కలుగుతుంది. మామూలుగానే బిల్వ చెట్టుకి చాలా శక్తులు ఉంటాయి. బిల్వ చెట్టు లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, పరమశివునికి ఇష్టమైనటువంటిది. వీరి ముగ్గురి అనుగ్రహం పొంది ఈరోజు జాతకంలో ఉండే కష్టాలను తొలగించుకోవాలి అంటే బిల్వ చెట్టుని తాకి వచ్చినా సరే అన్ని పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు మనం బిల్వ చెట్టుని తాకినా, గారె చెట్టుని తాకినా, గారె కొమ్మను ఇంటి గుమ్మానికి కట్టినా, ఉప్పుని అలానే రూపాయి కాయన్ని మనం ఇంటి బీరువా కింద పెట్టినా, ఈ ఉప్పు ఒక రూపాయి అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఉప్పుతో చేసే పరిహారానికి ఈరోజు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఇక మన జీవితంలో డబ్బు లేకుండా చేసే దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సహజంగా మనకు డబ్బు అనేది చేతిలో నిలవకపోవటానికి కారణం దుష్టశక్తులు లేదా జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ. మన ఇంట్లో డబ్బు రాకుండా ఆ దుష్టశక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం వల్లే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని పనులు చేసినా, ఎంత కష్టపడినా దానికి ఫలితం అనేది లేకుండా పోతుంది. అలానే ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అంతేకాదు, పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇలా అప్పులు కూడా చేయటం వల్ల మళ్ళీ ఆ అప్పుని తిరిగి తీర్చటానికి కూడా చేతిలో డబ్బులు అనేవి ఉండవు. ఈ విధంగా మన కష్టాలన్నీ తొలగిపోయి, దరిద్ర బాధలు తొలగిపోయి, లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఒకే ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఉప్పు నీరు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇక రూపాయి కాయిన్ కూడా చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి రూపాయి కాయిన్ అంటే చాలా ఇష్టం.
ఎందుకంటే మనం ఏ పూజలో అయినా ఏ పరిహారాలలో అయినా ఉప్పుని అలానే ఒక రూపాయి కాయిన్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఈ రూపాయి అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి పూజలో ఖచ్చితంగా చిల్లర నాణాలను ఉంచుతూ ఉంటాము. కలశంలో కూడా ఒక రూపాయి కాయిన్ని వేస్తాము. బియ్యంలో కూడా ఒక రూపాయి కాయిన్ని వేస్తాము. చిల్లర నాణాలను ఎప్పుడూ కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే చిల్లరే కదా అని మనం ఎక్కడ పడితే అక్కడ పడవేయటం కానీ లేదా తక్కువ చూపు చూడటం కానీ చేయకూడదు. ఎందుకంటే మనం కోట్లు సంపాదించిన ఒక రూపాయి నుండే ప్రారంభమవుతుంది. కోటి రూపాయలలో ఒక రూపాయి తగ్గినా అది కోటి రూపాయలకి అర్థం మారిపోతుంది. అంటే ఒక రూపాయి తక్కువ ఉంది అని అంటామే తప్ప సంపూర్ణమైన కోటి అని మాత్రం మనము. కాబట్టి మనం కోట్లకి అధిపతి కావాలి అన్న రూపాయి కాయిన్తోనే ప్రారంభించాలి. ఒక్క రూపాయి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. మనం ఎక్కడైనా శుభప్రదమైనటువంటి కానుకలు సమర్పించే సమయంలో ఎప్పుడైనా సరే ఒక చిల్లర నాణాన్ని జోడించి కట్నాన్ని సమర్పిస్తూ ఉంటాము. అప్పుడే అది శుభప్రదంగా మారుతుంది. కాబట్టి ఈ చిల్లర నాణాలకి చాలా శక్తి ఉంటుంది. చిల్లర నాణాలతో చేసే పరిహారానికి కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఉప్పు అనేది మనకు ఉప్పు నీరు, నీరు అంటే పంచభూతాలలో ఒకటి. నీరు అనేది దరిద్రాన్ని తొలగిస్తుంది, దోషాలను తొలగిస్తుంది. నీటికి ఎలాంటి దోషం కూడా ఉండనే ఉండదు. నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీరు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. అందుకే మనం నీటిని వృధాగా ఖర్చు చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. నీటిని ఎవరైతే వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారో అలాంటి వారికి నీరు ఎలా అయితే ఖర్చు చేస్తున్నారో ధనం కూడా అలానే ఖర్చు చేస్తారు అని, అలాంటి వారి చెంతన లక్ష్మీదేవి నిలవదు అని పండితులు కానీ మన పెద్దలు కానీ చెబుతూ ఉంటారు. అందుకే నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీటిని ఎప్పుడు వృధా చేయకూడదు. ధనాన్ని ఎలా అయితే మనం వృధా చేయకుండా, ఖర్చు చేయకుండా, అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని మనం సేవ్ చేస్తూ ఉంటామో అదేవిధంగా డబ్బుని కూడా అలానే సేవ్ చేయాలి, నీరుని కూడా అలానే సేవ్ చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం స్థిరంగా నిలుస్తుంది. అందుకే ఇంట్లో ట్యాపుని కూడా ఎప్పుడు లీక్ అవ్వకుండా చూసుకోవాలి. ట్యాపు కానీ మనకు వంటగదిలో సింకులో కానీ మనకు ఎక్కడైనా ట్యాప్ లీక్ అవుతుంది అంటే దానిని ఖచ్చితంగా ఏదైనా చర్యలు తీసుకొని లీక్ అవ్వకుండా మనం చూసుకోవాలి. అలా నీరు కానీ ఇంట్లో లీక్ అయింది అంటే ధనం కూడా అదే విధంగా ఖర్చయిపోతూనే ఉంటుంది. నీటికి ధనానికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. ఇక సముద్రంలో దొరికే వస్తువులన్నీ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఉప్పు కానీ, నీరు కానీ, గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, అదేవిధంగా సముద్రంలో ఉండే చేపలు, అలానే మనకు సముద్రంలో నీటిలో దొరికే తాబేలు, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మనం వీటిని ఇంట్లో ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాము అలంకరణ కోసమని. అలానే మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు కలగాలి అని, ధనం ఇంట్లోకి రావాలి, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి అని వీటిని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. ఇక నీరు, ధనం, అలానే ఉప్పు ఇవన్నింటికీ చాలా దగ్గరి సంబంధం ఉంటుంది.
లక్ష్మీదేవి కుబేరస్వాముల అనుగ్రహం పొందటానికి ఖచ్చితంగా ఈరోజు ఉప్పు అలానే నీరు అదేవిధంగా రూపాయి కాయిన్తో రాత్రి 12 గంటల లోపు అంటే పడుకునే ముందు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ మన కంటికి కనిపించకుండానే మనకు ఎన్నో రకాల సమస్యలను సృష్టించే చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోయి దరిద్రం కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం వల్ల డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. ఇక ఎప్పుడైతే మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి గ్రహాల యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి గ్రహాల యొక్క అనుకూలత అనేది కలుగుతుందో అప్పుడే మనం లక్ష్మీదేవి యొక్క కటాక్షానికి సంపూర్ణమైనటువంటి పాత్రలం అవగలుగుతాము. అయితే మన యొక్క గ్రహ దోషాలు అనేవి తొలగిపోయి జాతకంలో గురుబలం అనేది బాగా పెరిగి లక్ష్మీదేవి అనుగ్రహించింది అంటే అలాంటి వారికి ఇక ధన ధాన్యాలకి లోటు అనేది ఉండనే ఉండదు. అయితే మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఉప్పు నీరు ఒక్క రూపాయితో చేసే పరిహారం అనేది మనకు అదే విధంగా ఉపయోగపడుతుంది. గ్రహ దోషాలను, జాతక దోషాలను, డబ్బు రాకుండా ఆపే చెడు ప్రభావాలను, దుష్టశక్తుల చెడు ప్రభావాలను తొలగించి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రలను చేసి గ్రహాలన్నీ అనుకూలించేలాగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇక ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు చేయటం వల్ల మంచి ఫలితం అయితే కలుగుతుంది. శక్తివంతమైన సోమవతి amavasya suryagrahanam కాబట్టి ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. ఈ రోజు ఉప్పు నీరు ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం కోట్ల రూపాయలకి అధిపతిగా మారుస్తుంది. అంతేకాదు, మీరు కోరుకున్నంత ధనం రావడానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇక ఈరోజు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అన్నా రాత్రి సమయాలలో ఖచ్చితంగా అంటే సాయంకాలాన ఇంటిని, ఇంటి సింహద్వారాన్ని, వంటగదిని, గదిలో ఉండే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఇవి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా ఇవి శుభ్రంగా ఉండాలి. ఇంటి సింహద్వారం యొక్క తలుపులు, అలానే ఇంటి గుమ్మం పక్కన ఇరువైపులా ముగ్గులు ఉండాలి. దీపాలు కూడా సాయంకాలాన వెలుగుతూ ఉండాలి. అప్పుడే మనకు ఈరోజు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి ధనవంతులుగా మారుస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది సులువుగా లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి 12 గంటలలోపు మనం ఈ లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఈశాన్యం దిక్కున ఒక బౌల్ని పెట్టి అందులో ఉప్పుని పోసి ఆ ఉప్పులో పచ్చకర్పూరాన్ని వేసి పెట్టాలి. ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షాన్ని సులువుగా పొందవచ్చు. అలానే మన ఇంట్లో హాల్లో కానీ లేదా ఇంటి వంటగదిలో కానీ ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఇంటి హాల్లో ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉండాలి. అప్పుడే ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది.
అలానే గ్రహ దోషాలు, గ్రహాల యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయినప్పుడే చేతిలో డబ్బు నిలుస్తూ ఉంటుంది, సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. అదృష్టం అనేది ఏ క్షణంలో కూడా ఎలా వరిస్తుందో తెలీదు. అంటే అంత త్వరగా లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఇక ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి సోమవతి amavasya, చాలా శక్తులు ఉంటాయి. కాబట్టి ఈ రోజున చేసే ప్రతి పూజ, పరిహారం, దాన ధర్మం అన్నింటికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు మరి ఒక్క దీపాన్నైనా సరే ఉత్తరం దిక్కున వెలిగించాలి. ఉత్తరం దిక్కున దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవికి ఉత్తర దిక్కు అంటే చాలా ఇష్టం. ఉత్తర దిక్కుని ఎప్పుడూ కూడా అపరిశుభ్రంగా ఉంచకూడదు. ఉత్తర దిక్కున మనం ఈరోజు అంటే ప్రత్యేకమైనటువంటి amavasya తిథి రోజుల్లో ఉప్పు బౌల్ని ఉత్తర దిక్కున పెట్టి ఆ బౌల్ పైన మట్టి ప్రమిదలు పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఈ మట్టి ప్రమిద పైన తమలపాకుని పెట్టి తమలపాకులో కొద్దిగా పచ్చ కర్పూరం వేసి ఆ కర్పూరం పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. తమలపాకు అంటే లక్ష్మీదేవికి, గౌరీమాతకి, అలానే సరస్వతీమాతకి చాలా ఇష్టం. ముగ్గురు దేవతల కలయికే తమలపాకు. ప్రతి పూజలో, పరిహారాలలో, వ్రతాలలో ఉపయోగిస్తాము తమలపాకుని. అందుకే తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి తమలపాకు అలానే మట్టి ప్రమిద, ఉప్పు ఇవన్నీ మనం వాడి ఈ ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా వస్తుంది. అలానే ఉత్తర దిక్కు మీకు సింహద్వారం ఉంటే ఆ ద్వారానికి ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ఉప్పు, గవ్వ, గోమతి చక్రాలు, ఒక మేకు, అలానే అందులో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి ఒక రూపాయి కాయన్ని వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి ఉత్తర దిక్కున ఉండే ద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల విపరీతమైన ధనాకర్షణ ఖచ్చితంగా జరుగుతుంది. ఉత్తర దిక్కు అంటేనే లక్ష్మీ కుబేరుల స్థానం. ఉత్తర దిక్కున చెత్తా చెదారాలు ఎప్పుడూ కూడా పెట్టకూడదు. ఉత్తర దిక్కును ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఉత్తర దిక్కు అనేది అంత శక్తివంతమైనటువంటిది. ఇక మన ఇంట్లో ఎంతటి దుష్టశక్తి అయినా తొలగిపోయి, ఇంటికి ఎంత నరుల ఏడుపు నరఘోష ఉన్నా తొలగిపోయి, ఇంట్లో ఎంతటి ఘోర పిశాచ ఉన్నా, చెడు శక్తి ఉన్నా, ఎంతటి భయంకరమైనటువంటి దుష్ప్రభావాలను చూపిస్తున్నా, ఇంట్లో గొడవలు రేపుతూ ఉన్నా, చేతిలో చిల్లిగవ్వ లేకుండా చేస్తూ ఉన్నా, అలాంటి దుష్టశక్తులను చాలా సులువుగా తగ్గించుకోవాలి, తొలగించుకోవాలి అంటే ఈరోజు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని కూడా చేయండి. ఉప్పుని ఒక మట్టి లేదా గాజు పాత్రలో తీసుకోండి, కొత్త ఉప్పుని. అందులో ఒక నిమ్మకాయను కట్ చేసి రెండు చెక్కలుగా చేయాలి. ఒక నిమ్మపండు బాగా పండిన మచ్చలు లేకుండా ఉండే ఒక నిమ్మపండుని సగానికి రెండు నిమ్మ చెక్కలుగా కట్ చేయాలి. అలా కట్ చేసి పువ్వుతో ఉండే 9 లవంగాలను తీసుకోవాలి. అలా 9 పువ్వుతో ఉండే లవంగాలను తీసుకొని ఒక నిమ్మ చెక్కకి 5 పువ్వుతో ఉండే లవంగాలను గుచ్చి, మరొక నిమ్మ చెక్కకి 4 పువ్వుతో ఉండే లవంగాలను గుచ్చి, ఆ 2 నిమ్మ చెక్కలను ఉప్పుపై పెట్టి అందులోనే ఎక్కువ పసుపు కుంకుమను వేయండి. ఎర్రగా పచ్చగా కనిపించాలి. అలా ఎర్రగా పచ్చగా ఉండేవి ఏమిటంటే ఎంతటి చెడు శక్తినైనా, ఎంతటి దృష్టి దోషాన్నైనా, ఎంతటి చెడు కన్నునైనా తొలగిస్తుంది. ఆ తరువాత ఆ బౌల్ని పట్టుకుని మీ ఇంట్లో మూల మూలన తిరగండి. ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు, బాత్రూంలో కూడా తిరగండి. అలా మూల మూలలకి కూడా ఆ ఉప్పు బౌల్ని చూపిస్తూ మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోవాలి అంటూ, మీ ఇంట్లోని చెడు ప్రభావాలు తొలగిపోవాలి అని మనసులో చెప్పుకొని లక్ష్మీదేవి ఆవాహయామి అనుకుంటూ ఇల్లంతా కూడా ఆ యొక్క పాత్రను పట్టుకొని తిరగండి. తరువాత ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 9 సార్లు జపించండి. అలా ఇల్లంతా తిరిగాక ఆ మట్టి పాత్రను తీసుకువచ్చి మీ సింహద్వారానికి ఎడమ వైపున బయట వైపున పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే చెడు శక్తి మొత్తం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అలా పూర్తిగా చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సులువుగా అడుగు పెడుతుంది. కష్టాలు, కన్నీరు, దరిద్రం పూర్తిగా తొలగిపోయి సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఇక ఈ విధంగా పరిహారాలు అన్నీ ఈ రోజున చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఖచ్చితంగా దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. జాతకంలోని దోషాలన్నీ తొలగించుకొని చేతిలో చిల్లి గవ్వా లేని వారికి కూడా రాత్రికి రాత్రే అదృష్టం అనేది వరించి సంపాదించే ఎన్నో మార్గాలు వారికి ఖచ్చితంగా తెరుచుకుంటాయి. రాత్రికి రాత్రే ధనవంతులయ్యే అవకాశాలు కూడా కలుగుతాయి అనడంలో సందేహం కూడా లేదు. ఎందుకంటే మన యొక్క జాతకంలో దోషాలు తొలగిపోయాయి అంటే ఖచ్చితంగా ఇక మనకు ఒక మంచి ఫలితం అనేది వస్తుంది. జాతక దోషాలను తొలగించుకోవటానికి ఈ పరిహారాలు. ఇక మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు రాత్రి పడుకునే ముందు 1 రూపాయి ఉప్పు నీటితో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. 12 గంటల లోపు మేల్కొని ఉండి ఈ పరిహారం చేయవలసిన అవసరం లేదు. అంటే 12 గంటల లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా మనం నిద్రించేదానికన్నా ముందు చేయాలి అంతే. ఇక మనం ఈ పరిహారానికి ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని పొయ్యాలి. అలా రాళ్ల ఉప్పుని పోసాక అందులోనే శుభ్రమైన నీరుని పొయ్యాలి. పరిహారానికే కదా అని చెప్పి మురిగి నీటిని ఎలా పడితే అలాంటి నీటిని తీసుకుంటే ఫలితం రాదు. మనం ఎప్పుడైనా ఏ పరిహారమైనా చేసినప్పుడు మనం నమ్మకంతో పరిహారాలను చెయ్యాలి. అప్పుడే మనం ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతాము. నమ్మకంతో పరిహారాన్ని చేసినప్పుడే మంచి అనుకున్న ఫలితాన్ని పొందగలుగుతాము. నమ్మకం లేకుండా ఎలా పడితే అలా పరిహారాలు చేస్తే దానికి అంతటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి మనం నమ్మకంతో మంచి అంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనే నమ్మకంతో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. అలా గాజు గ్లాసులో నీటిని తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి ఆ తరువాత ఆ నీటిని మన ఇంటి బెడ్రూమ్లో ఆ గ్లాసు, ఆ నీరు, అందులోనే ఒక రూపాయి కాయిన్ని, ఆ రూపాయి కాయిన్ని ఎలా వెయ్యాలి అంటే మన యొక్క ఎడమ చేయి, ఆడవారైతే ఎడమ చేయిలో రూపాయి కాయిన్ని పట్టుకోవాలి, మగవారైతే రూపాయి కాయిన్ని కుడి చేతిలో పట్టుకోవాలి. అలా పట్టుకొని మీరు గుప్పెట్లో పెట్టుకొని ఆ గుప్పెడిని మీ నుదిటి భాగం పైన పెట్టుకొని మీ కష్టాలను చెప్పుకోండి. అంటే శివుడికి మీరు ఎలా అయితే మీ శివుడు మీ ముందు ప్రత్యక్షమైతే మీ యొక్క సమస్యలను ఎలా చెప్పుకుంటారు, మీ మొరను మీరు ఎలా చెప్పుకుంటారు, మీ కష్టాలను మీరు ఎలా తొలగించమని వేడుకుంటారో అదే విధంగా వేడుకోండి. మీ కష్టాలను తొలగించమని ఆ పరమశివుణ్ణి వేడుకోండి. ఇక మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. చెప్పుకొని ఓం నమఃశివాయ అని మంచి మనస్సుతో, భక్తి శ్రద్ధతో, నిర్మలమైన మనస్సుతో 9 సార్లు చెప్పుకోండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చెప్పుకొని ఆ రూపాయి కాయిన్ని ఆ ఉప్పు నీటిలో వేసేసి ఆ ఉప్పు నీటిని మీ తల పైభాగంలో పెట్టుకోండి. తల పైభాగంలో పెట్టుకునే ఛాన్స్ లేకపోతే గనక మీరు మంచం కింద పెట్టుకోండి. అంతే తప్ప ఆ ఉప్పు నీటిని చేతితో తగిలించి కింద పడేలాగా మాత్రం చేయకండి. అలా చేస్తే మీ కష్టాలు తొలగవు అని, అలానే చాలా దరిద్ర శక్తి ఇంకా మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఆ శక్తి తొలగిపోవటానికి చాలా సమయం పడుతుందని కూడా గ్రహించుకోవాలి. ఇక ఆ ఒక్క గ్లాసుని మీ మంచం కింద పెట్టుకుని నిద్రించాలి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక ఆ గ్లాసుని ఎడమ చేయితో తాకేసి అందులో ఉండే రూపాయికాయని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో మీరు పొయ్యండి. ఏదైనా పారే నీరు కానీ ఏదైనా నీరు ఉంటే ఆ నీటిలో పోసివేయండి. ఇక పారే నీరు లేకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. తరువాత ఆ యొక్క రూపాయికాయన్ని శుభ్రంగా స్నానం చేసి ఉతికిన దుస్తులను వేసుకొని శివుడికి నమస్కరించుకొని లక్ష్మీదేవిని తలచుకొని ఏదైనా గుడికి వెళ్ళండి. గుడి ఆవరణలోకి వెళ్ళి అక్కడ ఎవరైనా వ్యక్తులు ఉంటే వారికి దానం చేయండి. దానం తీసుకునే ఎవరైనా వ్యక్తులు ఉంటే వారికి దానం చేయండి. ఇలా చేస్తే గనక మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి రాత్రికి రాత్రే అదృష్టం అనేది తిరగమారుతుంది, దశ మారిపోతుంది. దరిద్ర జాతకులు కూడా రాజయోగం పట్టే అద్భుతమైనటువంటి ఫలితం ఈరోజు, అద్భుతమైనటువంటి రోజు కూడా. ఇక అద్భుతమైనటువంటి ఫలితాన్ని కూడా చూస్తారు. ఇక అంతేకాదు, మీకు ఉండే దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి అలానే పరమశివుని అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. కష్టాలు, నష్టాలు, దరిద్రాలు తొలగిపోయి అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలతో మీరు మీ జీవితాన్ని అంటే మీ జీవితంలో విజయాలతో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి suryagrahanam, సోమవతి amavasya, somavaram కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.